Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశుల వారికి డబ్బులు మూటలు సిద్ధం చేస్తున్న రాహుకేతువులు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా అన్ని రాశుల వారి జీవితంపైనే ప్రభావం అయితే పడుతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో రాహుకేతువులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. నీడ గ్రహాలుగా చెప్పుబడే రాహుకేతులు సాధారణంగా చెడు చేసే గ్రహాలుగా అయితే చెప్తారు. అయితే రాహుకేతులు జాతకంలో శుభస్థానంలో ఉంటే ఆ రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. మే పద్దెనిమిదో తేదీన రాహుకేతుల సంచారము. జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి రాహుకేతువులు పుణ్య ఫలాలు కొన్ని రాశుల వారికి జీవితాన్ని అదృష్టాన్ని ఇస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతువులు మే పద్దెనిమిదవ తేదీన తమ రాశులను మారుస్తూ ఉంటాయి. రాహువు తిరోగమంలో కుంభరాశిలో ప్రవేశిస్తే కేతువు సింహరాశిలో ప్రవేశిస్తాడు. కొన్ని రాశుల వారి ఈ సమయంలో చాలా సంతోషంగా జీవిస్తారు. రాహుకేతుల కారణంగా రెండు వేల ఇరవై ఐదులో కొన్ని రాశుల వారు లబ్ధిని చేకూర్చబోతూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి మేషరాశి వారు. రాహుకేతుల సంచారం మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకులు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మిథున రాశి వారు లబ్ధిని పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో ప్రతి రంగంలోనూ మిథున రాశి వారిదే విజయం అవుతుంది. మకర రాశివారు రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతుల సంచారం కారణంగా మకర రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆశించిన విజయాలను కూడా పొందుతారు. మకర రాశి వారికి అదృష్టం ఆకాశాన్ని అంటబోతుంది. అదృష్టాన్ని ప్రకాశించ చేయబోతున్నటువంటి రాహుకేతువులు మీ జీవితాన్ని విపరీతమైనటువంటి యోగాలతో నిండబోతూ ఉంది. మకర రాశి వారి అదృష్టం తోడుగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కాబోతూ ఉంది. కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా రాహుకేతుల సంచారం కుంభరాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విశేషమైనటువంటి ఫలితాలను చూస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వాహనం లేదా భూమిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుంభరాశి వారి సంతానం నుంచి శుభవార్తలు వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.